సింపుల్గా చేసుకునే టమాటాలు కోడిగుడ్ల కూర ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే ఇలా ఉంటుందండి. అంటే అందరూ చేస్తారు, నేనేం గొప్ప అని నేను చెప్పట్లేదు. నేను చేసే విధానం అయితే ఇలా ఉంటుందని చెప్తున్నాను. నేను చేసిన టమాటా కూర నచ్చితే కనుక లైక్ చేయండి.
నేను ఇవాళ కోడిగుడ్లు టమాటా కూర చేస్తున్నాను. ఈ టమాటా కూర కోడిగుడ్లు టమాటా కూర నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా అయితే 4 కోడిగుడ్లు శుభ్రంగా కడిగి గిన్నెలో పెట్టుకోవాలి. గిన్నెలో పెట్టుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. గుడ్లు మునిగానే నీళ్ళు పోసుకోవాలి. గుడ్లు ఉడికేటప్పుడు పగలకుండా ఉండాలంటే ఒక 2 డ్రాప్స్ నూనె వేసుకోవాలి. కొంచెం ఉప్పుగానే వేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే నేను 4 టమాటాలు తీసుకున్నాను కదా. ఈ 4 టమాటాలు శుభ్రంగా కడుక్కొని కోసుకోవాలి. మధ్యలో ఈ తుడిమైన తీసేయాలి, అది కూడా చూపిస్తాను. 4 ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు కూడా టమాటాలు ఎన్ని ఉన్నాయో ఉల్లిపాయలు ఎన్ని తీసుకోవాలి. ఎందుకంటే టమాటా కూర కనుక ఉల్లిపాయలు ఉంటేనే రుచి ఉంటుంది కాబట్టి నేనైతే 2 సమంగా వేస్తాను. ఇప్పుడైతే ఇవి చెక్కు తీసుకొని శుభ్రం కడుక్కొని కోసుకుందాం. ఇప్పుడు టమాటాలు చెప్పాను కదండి, ఇలా మధ్యలో తొడుమైతే శుభ్రంగా ఇలా తీసేసుకోవాలి. తొడుము తీసుకోకుండా అసలు వేసుకోకూడదంట. కొంతమంది ఆవంతన కట్ చేసేస్తూ ఉంటారు. నేనైతే ఇలా తీసేస్తూ ఉంటాను. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇలా శుభ్రంగా తీసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా అలాగే కొంచెం తొడుము అనేది లేకుండా తీసేసుకోవాలండి. చాలామంది ఉల్లిపాయ తొడుము తీరు, ఆవంతన కట్ చేసేస్తూనే ఉంటారు. అది చెప్పాను కదా, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడు మనమైతే ఇవి కట్ చేసుకుందాం, టమాటాలు ఉల్లిపాయలు 2.
కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయండి. మనము నీట్గా పగలకుండా ఉడకాలంటే కొంచెం ఉప్పును ఓ 2 డ్రాప్స్ నూనె వేస్తే ఇలా ఉడుకుతాయండి, పాడైపోకుండా. ముందుగా తర్వాత టమాటాలు ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలానే కట్ చేస్తానండి. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని మేమైతే శనక్కాయ నూనె వాడతాము. కొంతమంది పామాయిల్ వాడతారు. మేము ఎక్కువ శనక్కాయ నూనె వాడతాము. ఇప్పుడు తాలింపు నూనె వేడెక్కిన తర్వాత తాలింపు అయితే వేసేసుకుందామండి. తాలింపులోకి నేనేం వేస్తానంటే తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు వేస్తానండి. తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. అవి వేసిన తర్వాత చూసారు కదా, ఉల్లిపాయలు కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, సరిపడా పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసేయాలండి. ఉప్పు, పసుపు, టమాటా ముక్కలు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసేయాలా.
ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా, టమాటాలు కూడా బాగా గుజ్జు అయిపోయినాయి. ఇలా గుజ్జు అయితేనే బాగుంటుందండి కూర అయితే మాత్రం. ఇప్పుడైతే మనం బాగా కలబెట్టేసేసుకొని కొంచెం సరిపడా కారం అయితే వేసుకుందాము. ఎవరు తినే కారం వాళ్ళు వేసుకోవాలండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాం. మీరు తినేంత మీరు వేసుకోండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత బాగా కలిపేసేసి నీళ్ళు అస్సలు వేయొద్దండి ముందే. ఇప్పుడు బాగా కలబెట్టేసాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేద్దాం. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాం కదా, చూసారు కదా కూర అయితే బాగా దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం ఉల్లిపాయలు ఉడకాలి కాబట్టి కొంచెం ఒక టీ గ్లాస్ నీళ్ళు అండి, ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు అనేది. టమాటా కూరలో నీళ్ళు అవసరం లేదు, కానీ ఒక్కోసారి వేయాల్సి వస్తుంది. టమాటాలో గుజ్జు లేనప్పుడు నీళ్ళు వేయాల్సి వస్తుంది. నేనైతే ఇలా నీళ్ళు వేసి ఇంకో ఒక 5 నిమిషాలు ఉడికిస్తా. ఇప్పుడు ఉల్లిపాయలు ఉడకడానికి కొంచెం నీళ్ళు అయితే వేసాం కదండి, అవైతే ఉడికిపోయిన ఉల్లిపాయలు ఉడికిపోయినాయి, టమాటాలు కూడా బాగా గుజ్జు అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే మాత్రం. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే మాత్రం ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, చాకుతో ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా ఘాట్లు పెడితే ఆ టమాటా గుజ్జు అనేది ఈ గుడ్లలోకి వెళ్ళినప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒలిచిన కోడిగుడ్లు ఆ కూరలో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ ఘాట్లు పెట్టిన కోడిగుడ్లు ఒక్కోటిగా కూరలో వేసేసుకుందామండి. వేసిన తర్వాత చిదిరిపోకుండా లైట్గా కలబెట్టేసేసి ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అంటే సిమ్లో పెట్టేసేయాలండి. కూర ఏకాడికి సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలా. కలబెట్టేసి ఒక 5 నిమిషాలు అంటే ఆ గుజ్జు అనేది ఆ గుడ్లకు పట్టేదాకా ఉడికించుకోవాలా. కూర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉందండి, అన్నీ సరిపోయినాయి చక్కగా. ఈ కూర, ఈ టమాటా కోడిగుడ్ల కూర నేను చేసిన విధానం నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.